ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాము. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, ఈ మాట ఇశ్రాయేలీలతో దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట. ఇశ్రాయేలీలు ఎక్కడున్నారు అంటే, ఇశ్రాయేలీలు బబులోను చెరలో ఉన్నారు. ఇశ్రాయేలీలు బబులోను చెరలో ఉండి అన్యజనుల చేత మరి దూషింపబడుతూ ఎంతో అవమానకరమైనటువంటి మరి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఎంతగానో మరి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజల చేత హేళన చేయబడుతూ, తృణీకరించబడుతూ ఆ విధంగా వారు జీవిస్తూ ఉన్నారు. తరువాత మరి గత కాలంలో వారు ఏ విధంగా జీవిస్తూ వచ్చారో వారి సొంత దేశంలో, ఆ విషయాలన్నిటినీ గౌరవప్రదముగా వాళ్ళు ఎలా జీవిస్తూ వచ్చారో ఆ విషయాలన్నిటినీ కూడా వారు జ్ఞాపకమునకు తెచ్చుకొని వారు ఎంతో బాధపడుతూ మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు. అయితే ఆ పరిస్థితుల్లో నుంచి మేము ఎప్పుడు బయటకు వస్తాము, మేమెప్పుడు ఈ దేశంలో నుండి మా సొంత దేశానికి మేము ఎప్పుడు వెళుతాము, మాకు మరలా తిరిగి గౌరవప్రదమైన జీవితం ఎప్పుడు కలుగుతుంది అని వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పరిస్థితులన్నీ కూడా కలగటానికి కారణం ఏమిటంటే, వారి జీవితంలో వారు దేవుడు తమకిచ్చినటువంటి దేవుని ఆజ్ఞలు, కట్టడలు, మరి శాసనములను, ధర్మశాస్త్రమును వారు తృణీకరించి దేవునికి విరోధముగా వాళ్ళు జీవిస్తూ వచ్చారు. ఆ విధముగా వారు జీవించిన కారణము చేత దేవుడే వాళ్ళ జీవితాలలో మరి చెర అనుభవంలోనికి తీసుకుని వెళ్ళాడు. బబులోను చెరలోనికి వారిని తీసుకుని వెళ్ళాడు. బబులోను చెరలో ఇలాంటి మరి బాధ, ఇలాంటి అవమానం వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు.
అటువంటి పరిస్థితుల్లో దేవుడు మరి ఇశ్రాయేలు ప్రజలతో చెప్పేటువంటి మాట ఏమిటంటే, నేను మిమ్మల్ని గూర్చిన ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశాలే. ప్రియులారా, దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు, ఆయన దయగలిగినటువంటి వాడు. ఆయన తన యొక్క నమ్మకత్వాన్ని మన పట్ల రుజువు చేస్తూ ఉండేటువంటి వాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా తన ప్రజల విషయంలో మరి క్షమించటానికి సిద్ధముగా ఉండేటువంటి వాడు. ఎందుకంటే ఆయన గుణలక్షణమే అది, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. తన ప్రజల విషయంలో వారు ఎలాంటి పొరపాట్లో ఉన్నా కానీ తిరిగి వారిని సమకూర్చాలి, తిరిగి వారిని క్షమించాలా, తిరిగి వారు దేవునితో మరలా తిరిగి సహవాసంలోనికి రావాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క ఉద్దేశం. అయితే ఒక మనిషిని సరిచేయటానికి కూడా దేవుడు కొన్ని బాధాకరమైనటువంటి శ్రమానుభవంలో కూడా దేవుడు తీసుకొని వెళ్ళేవాడుగా ఉంటున్నాడు. మనుషులందరి విషయంలో ఆయన కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు అవి సమాధానకరమైనటువంటివే. తాత్కాలికంగా మనకు ప్రస్తుత కాలంలో మనము ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం వెళ్ళేటువంటి మార్గం మనకు కష్టతరంగా ఉండవచ్చు. మనం వెళ్ళేటువంటి మార్గం కొంచెం మరి దుఃఖకరముగా, శ్రమ, అవమానము, నింద లాంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళవచ్చు. అయితే దేవుడు ఆయన ఉద్దేశించినటువంటి ఉద్దేశాలు మన పట్ల అవి సమాధానకరమైనవే, అవి సమాధానకరమైనవే. కొన్నిసార్లు మన జీవితాలలో ఆయన మనం ఎదుర్కొనేటువంటి పరిస్థితులను బట్టి ఎంతగానో కృంగిపోతూ కుమిలిపోతూ ఉన్న పరిస్థితుల్లో కూడా దేవుడు మౌనంగా మరి పట్టి పట్టనట్లుగా ఉన్నాడా అన్నట్లుగా అనిపిస్తుంది. లేకపోతే దేవుడు నన్ను మర్చిపోయాడా, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదా అన్నట్లుగా మనకు అనిపిస్తుంది. కానీ ప్రియులారా, దేవుడు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, అలాగ మనము అనుకుంటూ ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడు కూడా మనకు హాని చేయాలా, మనలను నష్టపరచాలా అనేటువంటి ఆలోచన ఆయన కలిగి ఉండడు. ఎందుకు అంటే ఆయన తన ప్రజల విషయంలో ఆయన ఎంతో ప్రేమ, దయ కలిగినటువంటి వాడు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగినటువంటి వాడు. ఎవరైతే తిరిగి ఆయన యొద్దకు వస్తారో, ఎవరైతే పశ్చాత్తాప హృదయంతో ప్రభు దగ్గరకు హృదయపూర్వకంగా ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తారో, ఆయన సన్నిధిలో వెతుకుతారో, తప్పకుండా వారిని మరలా తిరిగి తిరిగి వారిని క్షమించి, వారిని సమకూర్చి మరలా వారిని దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలీలు కూడా అలాంటి దుఃఖకరమైన శ్రమానుభవంలో వాళ్ళు ఉంటూ ఉన్నప్పుడు దేవుడే ప్రత్యక్షమై తెలియజేస్తూ వచ్చాడు, నేను మిమ్మల్ని గురించిన ఉద్దేశాలు నాకున్నాయి, అవి సమాధానకరమైనవే, అవి నాకు తెలుసు. నేను ఏమేమి ఉద్దేశించానో, నేను ఏమేమి ఆలోచించానో, నా ఆలోచనలు, నా ఉద్దేశాలు అన్నీ నాకు తెలుసు. మీ విషయంలో అవి సమాధానకరమైనవే, అవి హానికరమైనవి కాదు అని ఆయన తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ఆయన ఏమి ఉద్దేశించాడు ఇశ్రాయేలీల పట్ల, ఏమి ఉద్దేశించాడు, ఆయన యొక్క ఉద్దేశం ఏమిటి అనేది ఒకసారి మనం చూస్తే అక్కడ యిర్మీయా గ్రంథంలోని 13, 14 వచనాలు మనం చూస్తూ వచ్చినట్లయితే నేను చదువుతాను. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనబరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి ఇశ్రాయేలీల పక్షముగా అంటే, ఆయన యొక్క ఉద్దేశం ఏమిటంటే ప్రియులారా, ఆయన నేను మరలా తిరిగి వారికి ప్రత్యక్షము కావాలా, నేను మరలా వారు నా యొద్దకు రావాలా, నేను వారికి కనబరుచుకోవాలా, వారితో మరలా తిరిగి నేను యథాప్రకారంగా సహవాసము సంబంధం నేను కలిగి ఉండాలా. వారు మరి త్రోసివేయబడినటువంటి పరిస్థితిలో ఉన్నారు, నేనే వారిని ఇలాంటి పరిస్థితిలోనికి నేను నడిపించా. అయితే వాళ్ళు నాకు దూరంగా ఉండాలని నేను అనుకోవట్లా, వారు మరలా నాకు దగ్గరగా రావాలా, నాకు సమీపంగా రావాలా అని ఆయన ఉద్దేశిస్తున్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా అంతే. మనం కూడా తొలగిపోయి తొట్టిల్లిపోయి దూరమైపోతున్నటువంటి మనలను దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయనతో సహవాసము చేయాల, ఆయనతో దగ్గర సంబంధం కలిగి ఉండాలి అనేటువంటిది ఆయన ఆశించేవాడుగా ఉంటూ ఉన్నాడు. నువ్వు దేవునికి ఎంత దూరంగా ఉన్నా, దేవునితో సహవాసము చేయకుండా నిర్లక్ష్యము కలిగి మరి ఆ విధంగా దేవునికి దూరంగా ఉన్నా కానీ మరలా తిరిగి నా యొద్దకు రావాలి అనేటువంటి ఆలోచనతోనే దేవుడు మన విషయంలో ఉంటూ ఉన్నాడు. దూరమైపోయాళ్లే, ఇక నేను అతన్ని శిక్షిస్తాను, నేను అతన్ని దూరం ఇంకా నెట్టివేస్తాను అనేటువంటి ఆలోచన ఆయనలో లేదు. ఎందుకంటే మరలా తిరిగి మనలను సమకూర్చాలని, మరలా తిరిగి మనతో సహవాసం చేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, రెండవదిగా చూడండి, రెండవదిగా అక్కడే 14వ వచనంలో ఒకటి కనబరుచుకుంటానంటున్నాడు. రెండవదిగా నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. రెండవదిగా వాళ్ళు ఏ చెరలోకైతే వెళ్ళిపోయారో, ఏ బంధకాలలో అయితే బంధించబడుతూ వచ్చారో, ఏ అన్యజనుల మధ్య వారు అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో, తిరిగి అక్కడ నుండి వారిని రప్పించాలని ఆయన కోరుతున్నాడు. మరి ఇశ్రాయేలీల విషయంలో ఆయన కలిగి ఉన్నటువంటి ఉద్దేశం ఇదే. నా ప్రజలు మరి ఆ అన్య దేశంలో వాళ్ళు అలా ఉన్నారు, బంధించబడిన స్థితిలో వాళ్ళు ఉన్నారు. మరలా తిరిగి వారిని నేను ఆ చెర నుండి విడిపించాలా అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, నీవు నేను కూడా మరి అనేకమైనటువంటి బంధకాలలో బంధించబడినట్లుగా మనం ఉంటూ ఉన్నాం. కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటే, అయ్యో ఏంటి బంధకాలు, నేను ఈ బంధకాల నుంచి నేను విడిపించబడలేనా, నేను ఇక నాకు స్వాతంత్రం అనేది రాదా అని మనము అనేక సార్లు ఆశ్చర్యపోతూ ఉంటాం. ప్రియులారా, కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను వారిని చెరలో నుండి నేను బయటకు రప్పిస్తా, అలాంటి బంధకాల నుంచి నేను వారిని విడిపిస్తా అని దేవుడు ఆయన ఉద్దేశాన్ని తెలియచేస్తా ఉన్నాడు. మూడోదిగా చూడండి, మూడోదిగా 14వ వచనంలోనే, నేను మిమ్మను చెరపట్టి ఏ దేశంలోనికి ఏ స్థలంలోనికి మిమ్మను తోలివేసితునో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మను సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చట నుండి మిమ్మను చెరకు పంపితునో అచ్చటికే మిమ్మను మరలా రప్పింతును. ప్రియులారా, చూసారా? మూడవదిగా ఆయన యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఎక్కడ నుండి అయితే వాళ్ళు దూరమైపోతూ వచ్చారో, ఎక్కడ నుండి అయితే వాళ్ళు చెరపట్టబడి వారు దూరమైపోతూ వచ్చారో, దేవుడు అంటున్నాడు, మరలా నేను అక్కడికి తీసుకొని వస్తా, మరలా నేను అక్కడికి రప్పిస్తా, అక్కడికి సమకూరుస్తా అని తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, మన జీవితంలో కూడా దేవుని యొక్క ఉద్దేశం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మనము తొలగిపోయినప్పుడు అలాగే బంధించబడిన స్థితిలోనే ఉండాలి, నశించిపోవాలనేటువంటి ఆలోచనతో ప్రభు ఉండడు. ఎక్కడి నుండి అయితే మనం తప్పిపోతూ వచ్చామో, ఎక్కడి నుండి అయితే జారిపోతూ వచ్చామో, తిరిగి అదే స్థానంలోనికి ఆయన తీసుకొని రావటానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
తర్వాత ప్రియులారా, అంతేకాదు, మరలా తిరిగి అక్కడ నుండి మనలను అభివృద్ధి పరిచేవాడుగా, అక్కడ నుండి మరలా తిరిగి సమకూర్చి మనలను పరిచర్యలో వాడుకోవచ్చు. లేకపోతే కుటుంబము కట్టబడి మరలా ఆ కుటుంబము శాంతి, సమాధానం, సంతోషం కలిగి ఉండినట్లుగా ఆయన కార్యము చేయవచ్చు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మన దేవుడు. ఆయన ప్రేమ కలిగిన వాడు. నిన్ను నన్ను నశించిపోవాలని ఆయన ఎప్పుడు కోరుకోడు, కానీ తిరిగి సమకూర్చాలని కోరుతున్నాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, ఎంతగా దేవునికి దూరంగా నీవు ఉన్నా, యథార్థమైనటువంటి మనస్సుతో ప్రభు దగ్గరకు రా. ప్రభు నిన్ను మరలా తిరిగి సమకూర్చగలుగుతాడు. ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. మరలా తిరిగి నీతో మాట్లాడతాడు, నీతో సహవాసంలోనికి వస్తాడు. అయితే ప్రభు దగ్గర యథార్థముగా మరి ఆయనతో సహవాసం చేయటానికి పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరకు వచ్చి ఆయన సన్నిధిలో మొరపెడుతూ వచ్చినప్పుడు ఆయన కనికరము గల దేవుడు, దయగలిగిన దేవుడు మరలా తిరిగి సమకూరుస్తాడు. ఏ స్థలంలో నుండి అయితే, ఏ ఆత్మీయ అంతస్తులో నుండి నువ్వు తప్పిపోయావో తిరిగి దేవుడు ఆ ఆత్మీయ అంతస్తులోనికి దేవుడు నిన్ను నడిపించేవాడుగా ఉంటున్నాడు. తప్పకుండా నీకు మేలు చేసేవాడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి అలాగున ప్రభు నీకు, మనకు అందరికి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు నాయన. ఉదయకాలంలో ప్రభు, ఈ విధంగా తండ్రి నీ పరిశుద్ధమైన వాక్యమును మేము ధ్యానం చేసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు అవి సమాధానకరమైనవి అని చెప్పారు. అవి నేను ఎరుగుదును అని చెప్పారు. ప్రభా, అనేక సార్లు ప్రభా మేము వెళ్ళేటువంటి ఆ సంక్లిష్టమైన ఆ పరిస్థితుల్లో గుండా వెళుతున్నప్పుడు మేము అనుకుంటాం, నాయన ఎందుకు నేను ఇలాంటి హానికరమైన మార్గంలో గుండా వెళుతున్నానని. అయ్యా, అయితే ప్రభా అవన్నీ మాకు నాయన సమాధానాన్ని తీసుకుని వచ్చేవే. అయ్యా, కనికరము చూపించయ్యా, దయ చూపించండి. ఎవరెవరైతే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారిని తిరిగి సమకూర్చండి. మీతో సహవాసము సంబంధంలోని కొన్ని తీసుకుని రండి. సన్నిహితంగా వారు దగ్గర సంబంధం కలిగి దేవా మీ కొరకు జీవించినట్లుగా సహాయం చేయండి. ఏ స్థలంలో నుండి అయితే వాళ్ళు నాయన మరి అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి తిరిగి వారిని ఆ స్థలంలో సమకూర్చండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి నాయన. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ఎవరైతే ప్రభా ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకుని వారి అక్కర కొలది, వారి అవసరత కొలది వారికి మేలు చేయండి దేవా. సహాయము చేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.